ఆ బాలుడు చదువుతున్నది 5వ తరగతే, కానీ తన ప్రతిభతో అందరినీ అబ్బురపరుస్తున్నాడు. వయసుకు మించిన పరిజ్ఞానం కనబరుస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నాడు. కరాటేలో అద్భుతమైన సామర్థ్యం చూపించి రికార్డులు కొల్లగొడుతూనే మేధోశక్తిలోనూ తన ప్రతిభా పాటవాలతో ఔరా అనిపిస్తున్న చిచ్చర పిడుగుపై కథనం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వెంకట్రావు జ్యోతి దంపతుల కుమారుడు మన్విత్ ప్రస్తుతం 5వ తరగతి చదువుతున్నాడు. 6 ఏళ్ల వయసు నుంచే తల్లిదండ్రులు చెప్పిన ప్రతి విషయం గుర్తుంచుకుని మళ్లీ ఎప్పుడు అడిగినా చెప్పేవాడు. చిన్నారి జ్ఞాపకశక్తి గుర్తించిన తల్లిదండ్రులు అన్ని విద్యల్లో, ఆటల్లో ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కరాటే, చదువులో రాణిస్తూనే మేధోశక్తిలో ప్రతిభ చూపుతూ పురస్కారాలు అందుకుంటున్నాడు. చదువుతున్న పాఠశాల యాజమాన్యం కూడా మన్విత్కు మద్దతుగా నిలిచింది. వీరందరి ప్రోత్సాహంతో కరాటేలో శిక్షణ పొంది బ్లాక్ బెల్ట్ అందుకున్నాడు. కటా విభాగంలో పలు పోటీల్లో పాల్గొంటూ స్వర్ణ పతకాలు సాధించాడు.
నేను కరాటీలో ఇప్పటికీ 30కి పైగా మెడల్ సాధించాను. నేను అతి చిన్న వయసులో సెకండ్ క్లాస్ చదువుతున్నప్పుడు అత్యున్నతమైన బ్లాక్ బెల్ట్ను సాధించాను. ఇప్పటికి నేను 5 రికార్డులు చేశాను. Telugu book of records, India book of records, Kalam's book of world record, champion book of records, Telugu book of records. 2019లో నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు నమోదైంది.
అతి తక్కువ సమయంలో దేశాలు, రాష్ట్రాల రాజధానులు, రాష్ట్రపతుల పేర్లు చెబుతున్నాడు మన్విత్. ఏమాత్రం తడబడకుండా 60 తెలుగు సంవత్సరాల పేర్లు కూడా గుక్క తిప్పుకోకుండా చెప్పి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సొంతం చేసుకున్నాడు. మన్విత్ ప్రతిభకు గుర్తింపుగా ప్రశంసా పత్రాలు, రివార్డులు అందుకున్నాడు.
నేను మూడో తరగతి చదువుతున్నప్పుడు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు నమోదైంది. 60 తెలుగు సంవత్సరాల పేర్లు 22 సెకండ్లో చెప్పి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు నమోదైంది. ప్రభవ వివ శుక్ల ప్రమోదత ప్రజోత్పత్తి అంగిరస శ్రీముఖ భావ యువదాత ఈశ్వర బోధన్య ప్రమది విక్రమ ఋషి చిత్రపాణి స్వపన తర్ణ పదివ వేస రుచి సర్దారి వికృతి కరణందన విజయ జయమంద దుముఖి అవలంబ విలంబ వికారి సర్వ ప్లవ సుకృత్ సకృత్ క్రోధి సదు పరవ మంగళ కీలక సమయ సాధన వికృత్ ప్రజా ప్రమదిశ అనంత రక్షిత నల పింగళ కాల్చి జల్ది రౌద్రి దుంతి రక్షణ క్రోధ్యాక్షయ. రసాయన శాస్త్రంలో ఉన్న 118 ఎలిమెంట్స్ను 43 సెకండ్స్లో చెప్పి కలాంస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నా పేరు నమోదైంది. వేమన శతకం అష్టావధానం విజయవంతంగా పూర్తి చేసి ఛాంపియన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నా పేరు నమోదైంది. చెప్పులోని రాయి చెవిలోని జోరిగా కంటిలోని నలుచు కాలిముళ్ళు ఇంటిలోని పోరు ఇంతెంత కాదే విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతి చెల్లుచుండు తినుగు తినుగవేమ తీయనుండు సాధన ఫలం సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. నేను ఐఏఎస్ కావాలనేది నా జీవిత లక్ష్యం.
మా బాబు చిన్నప్పటి నుంచి కూడా ఏదన్నా ఒక విషయం చెప్తే దాన్ని అదే రకంగా గుర్తుంచుకోవడం జరుగుతుంది. అట్లా మేము ఏ రోజు కూడా ప్రాక్టీస్ చేసేది ఏంటంటే బైక్ మీద ఈవినింగ్ టైము అటు పొలాల కల్లి, చెరువుల కల్లి ఉన్నటువంటి వాటికల్లి తిరుగుతూ ఉంటాం అన్నమాట. దాంట్లో తిరిగే భాగంలో మావాడికి కొన్ని విషయాలు చెప్తే మరుసటి రోజు నువ్వు నాకు ఈ విషయం చెప్పినని చెప్పేసి తనంతటికి తనే చెప్పేవాడు అనమాట. అది గుర్తించిన తర్వాత ఆ విషయాన్ని మేము స్కూలు యాజమాన్యానికి చెప్పడం ద్వారా స్కూల్ యాజమాన్యం వాళ్ళు ప్రేయర్ క్లాసుల్లో వాడిని నుంచోబెడితే ఫస్ట్ టైము వాడు చెప్పేవాడు కాదు అన్నమాట. ఎందుకంటే మొక్కవాటం ద్వారా పిల్లలందరూ ఒకేసారి చూసేసరికి చెప్పేవాడు కాదు. స్కూల్ యాజమాన్యం వాళ్ళు ప్రేయర్ క్లాసులు పిలిపించేసేసి అన్ని విషయాలు చెప్పిస్తా ఉన్నారు. దీనిలో భాగంగా ఇప్పటివరకు మా బాబుకి 5 రికార్డ్స్ రావడం జరిగింది. అదే రకంగా కరాటీలో కూడా బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. నేషనల్స్ అండ్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా వెళ్ళడం జరిగింది.
ఇటీవలే వేమన శతకంపై నిర్వహించినటువంటి అష్టావధానంలో భాగంగా అష్టావధానం చేయడం ద్వారా బాల అవధానిగా గుర్తింపు పొందడం జరిగింది. అతని యొక్క ప్రతిభను గుర్తించి అతనికి ఆ రికార్డు సాధించడానికి అవసరమైనటువంటి తర్ఫీదును ఇవ్వటం ద్వారా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు వీరందరూ కృషి ఫలితంగా ఇతను ప్రస్తుతం మా స్కూల్కి, ఈ సత్తుపల్లికి, ఈ ప్రాంతానికి ఒక బాల అవధానిగా, మల్టీ టాలెంటెడ్ కిడ్గా నిలవటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
చదువు, ఆటల్లో దూసుకెళ్తున్న ఈ బుడ్డోడు భవిష్యత్తులో ఐఏఎస్ అయ్యి పేదవారికి సహాయం చేస్తానంటున్నాడు.